C M R shopping mall biggest festive ధమాకా. గంట గంటకు బహుమతులు గెలుచుకోండి.
నమస్తే, నేను విజయ్. హైదరాబాద్లో hydra తన దూకుడుని పెంచుతోంది. ఇప్పుడు పాత బస్తీపై తన కాన్సన్ట్రేషన్ని పెంచింది. ముఖ్యంగా మూసీ నది ప్రక్షాళనలో భాగంగా పాత బస్తీలో ఉన్నటువంటి అనేక అక్రమ కట్టడాలను కూల్చివేత ప్రారంభం ఇవాళ నుంచి స్టార్ట్ అయింది. సో దీనిపైన విశ్లేషణ చేయడానికి పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం విజయ్ గారు.
hydra ఎక్కడ కూడా ఒక్క అడుగు కూడా వెనకడుగు వేసే పరిస్థితి లేదు. సో ఇవాళ నుంచి కూడా అందరు ఎదురు చూస్తున్నటువంటి పాత బస్తీలో కూల్చివేతలు స్టార్ట్ అయ్యాయి. ఎలా చూడాలి?
డెఫినెట్గా అండి, అంటే ఇప్పుడు అదొక మంచి సదుద్దేశంతో ఏర్పాటు చేసింది. కానీ గతంలో ఈ యొక్క మూసీ పరివాహ ప్రాంతం కావచ్చు, హైదరాబాద్లో నదులు ఏదైతే చెరువులు కావచ్చు, నాలాలు కావచ్చు, పార్కు స్థలాలు కావచ్చు, ఎక్కువగా రెండు వేల పదహారు నుంచి ఇరవై ఒకటి వరకు ఆక్రమణలు గురైనాయి. మరి ప్రభుత్వ ఆస్తుల్ని ఇట్లా ఆక్రమణలకు గురి చేసుకోవడం తప్పే కదా. గత ప్రభుత్వం చూసి చూడనట్టుగా ఉండటం వల్ల ఇప్పుడు ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మొదటి నుంచి ఒకే స్టాండ్ మీద ఉన్నాడు. ఆయన hydra అనేది ఆయన మానస పుత్రిక అని చెప్పి చెప్పాడు. ఆ దిశగా తనా మనా ఏం లేదు. ముందు పల్లంరాజు గారు మాజీ కేంద్ర మంత్రి, కాంగ్రెస్ నాయకుడిదే, రా సోనియా గాంధీ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితుడు ఆయన. ఆయనదే కొట్టేస్తే ఇంకా ఏదుంది? ఎవరిని వదలతలే. ఇక్కడ పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం కాదు, హైదరాబాద్ భవిష్యత్తు ముఖ్యం. హైదరాబాదు మంచి నెక్స్ట్ జనరేషన్కి మంచి వాటర్ ఇవ్వాలి, వరదలు వచ్చినా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలి. దేశానికే కాకుండా ప్రపంచానికి మార్గదర్శకంగా హైదరాబాద్ని ప్లాన్ చేస్తున్నారు. మరి దానికోసం లక్ష కోట్ల పైన బడ్జెట్తో మూసీ పరివార ప్రాంతాల్లో నిర్వాసితులకి డబుల్ బెడ్రూమ్స్ ఇద్దామన్నారు. పదహారు వేల మందికి ఆల్రెడీ ఒక రెండు వందల ఫ్యామిలీస్ వెళ్ళి కలెక్టర్ గారు ఇచ్చేసి వాళ్ళు చక్కగా యాక్సెప్ట్ చేసి వెళ్తున్నారు. కొంతమంది యాక్సెప్ట్ చేయకుండా ఎందుకుంటున్నారంటే ఇప్పుడున్న ప్రతిపక్షాలలో వాళ్ళు రెచ్చగొట్టి వాళ్ళు ముందు తీసుకొచ్చి అన్యాయం జరుగుతుందనే భావంతో కోర్టులకు వెళ్ళి ఎక్కడెక్కడ స్టేలు తీసుకొచ్చి ఆపేద్దామని అనుకుంటున్నారు. ఇక్కడ ఆపటం అనేది ఇక్కడ మీరు చూసారు లేదు, తాత్కాలికంగా మేము ఉన్నామని చెప్పేసి ఆయా పార్టీలు అన్నీ తప్పితే ఇక్కడ మార్నింగే ఆల్రెడీ స్టార్ట్ అయింది. అంటే ఇక్కడ ఏంటి, ఇక్కడ భవిష్యత్తు ఏంటి, నెక్స్ట్ జనరేషన్కి ఏమి ఇవ్వాలి, మంచి గాలి ఇవ్వాలి, మంచి వాటర్ ఇవ్వాలి, ప్రభుత్వ ఆస్తులను పరిరక్షించుకోవాలి. ఇప్పుడు ఇట్లా జరుగుతుంది కదా. పది రోజుల క్రితమే ఏదైతే తెలంగాణ క్యాబినెట్ ఉందో సంపూర్ణంగా ఆమోదం తెలియజేసింది, ఆర్డినెన్స్ తీసుకొచ్చింది, ఫైల్ కూడా రాజ్ రాజ్భవన్లో ఉంది.
ప్రత్యేక ఆర్డినెన్స్ కూడా తీసుకొచ్చింది. దానికి సంబంధించిన ఫైల్ కూడా ఇప్పుడు రాజ్భవన్కి వెళ్ళింది.
దానికి మూడు వందల డెబ్బై నాలుగు బి ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఐదులో ఉన్న జిహెచ్ఎం చట్టాన్ని కూడా సవరించి మూడు వందల డెబ్బై నాలుగు బి ప్రకారం సర్వాధికారాలని హైడ్రాకి కట్టబెడుతుంది. అంటే ఏంటి, వాల్టా యాక్ట్ కావచ్చు, మిగతా చూసుకోండి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన తెలంగాణ మున్సిపల్ యాక్ట్ కావచ్చు, రెండు వేల ఎనిమిదిలో హెచ్ఎండి యాక్ట్ కావచ్చు, దీనికి సంబంధించిన కోర్ మొత్తం కూడా తీసుకొచ్చి హైడ్రాకి అప్పచెప్తుంది. అంటే జంట నగరాలు మొత్తం కూడా ఈ పరిధిలో వస్తుంది. Outer ring road, peripheral ring road మొత్తం కూడా రెండు వేల ఐదు వందల కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం హైడ్రా విస్తరించింది. దీంతో పాటు అండి అన్ని చెరువులు పరిరక్షణకి మొత్తం హైడ్రాకి, హైడ్రా కమిషనర్కి బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇక్కడ దీన్ని బట్టి ఎక్కడ కూడా ప్రభుత్వం వెనకడుగు ఇట్లా తాత్కాలిక ఉపశమనం తప్పితే వీళ్ళకి
కానీ ఇటీవల జరిగిన కూల్చివేతలు విషయానికి వస్తే శ్రీనివాస్ గారు, కేవలం కొంతమంది బడాబాబులే కాదు, సామాన్య వ్యక్తులకు సంబంధించినటువంటి ఇళ్లను కూడా కూల్చివేశారు. కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంతమంది రోడ్డున పడ్డారు అనేటువంటి విమర్శలు వచ్చాయి. సో అందుకోసం హైడ్రా కాస్త స్లో అయింది, ఆగింది అనుకున్నారు. కానీ ఇవాళ మళ్ళీ పాత బస్తీలో ఎవరైనా కూడా పాత బస్తీకి వెళ్ళి ఏదైనా చేయాలన్నా కూడా అధికారులు కూడా ఆలోచిస్తారు. అలాంటి పాత బస్తీలో ఇప్పుడు మళ్ళీ మూసీకి సంబంధించినటువంటి ఆక్రమణలని కొట్టివేయడాన్ని ఎలా చూడాలి?
సార్ ఇక్కడ ఒకటి అన్ని ఏది చేసినా ఎక్కడ కొట్టేసినా మొత్తం హైడ్రాకే ఆపాదిస్తున్నారు. ఇప్పుడు ఇది దీని పరిధి మూసీ ప్రక్షాళన బోర్డు ఒకటి ఉంది, దానికి దానకిషోర్ గారు ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో ఇది నడుస్తుంది. వాళ్ళ అవసరాన్ని బట్టి హైడ్రా యంత్రాలు కావాలంటే పంపిస్తారు తప్పితే ప్రతిదానికి హైడ్రా అని ముడిపెడుతున్నారు. ఇక్కడ రంగనాథ్ గారిని సెంటర్ చేస్తున్నారు. ఇక్కడ అదే జరుగుతుంది. ఇక్కడ
కానీ ముందు బోర్డు ఉన్నా కానీ వెనక మాత్రం హైడ్రానే ఉంది అనేది
ఓకే, ఇక్కడ ఇక్కడ ఏం జరుగుతుంది, మొన్న అమీన్పూర్ చెరువులు అక్కడ ఉన్న తహసీల్దార్ కంప్లైంట్ ఇచ్చి ఇప్పుడు అంటే చెరువులో నడిబొడ్డున జీ ప్లస్ వన్ పర్మిషన్ తీసుకొని, పర్మిషన్ కూడా లేకపోతే G one G plus one permission డబ్బులు ఇచ్చి తీసుకొని అక్రమంగా అవినీతితో జీ ప్లస్ ఫైవ్ కడితే కడితే మరి బాంబులేసి కొలగొట్టుకుని ఎట్లా ఉంటారండి?
చెరువు మధ్యలోనే కట్టేశారు.
ఇప్పుడు అది తప్పు కదా, అంటే ఉంది కదా, ఎవరు అడిగేవాళ్ళు లేరు కదా అని చెప్పి గతంలో చేసిన తప్పుల్ని వీరు సరిదిద్దడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కడ ప్రతిదానికి కూడా హైడ్రా లింకప్ చేస్తే ఇప్పుడు ఓన్లీ ఓన్లీ ఏంటి, ప్రభుత్వ ఆస్తులు ఎవరైతే కమర్షియల్గా ఉపయోగిస్తున్నారో వాళ్ళను మాత్రం నివాస వర్గాలు ఎవరు టచ్ చేయట్లా. మొన్న ఒక ఆమె చనిపోయింది, ఎవరైనా చనిపోవాలని ఎవరైనా కోరుకుంటారా? ఆమె వాళ్ళు కూతురు ఎవరో ముగ్గురికి వాళ్ళకి ఇచ్చింది, అది బఫర్ జోన్ కానీ హెచ్డిఎల్ దాని పరిధిలో లేదు. లేనప్పుడు ఆమె అనుకోకుండా వాళ్ళ యొక్క మిగతా వాళ్ళు ప్రేరేపించి తెలియక ఆమె సూసైడ్ చేసుకొని చనిపోయిన దానికి హైదరాబాద్ ముడి ముడిపెట్టడం అది కరెక్ట్ కాదు.
కానీ పర్మిషన్స్ ఇచ్చినటువంటి ఆఫీసర్స్ మీద చర్యలు తీసుకొని వాళ్ళని విధుల నుంచి పక్కన పెట్టాలి, సస్పెండ్ చేయాలి, అవసరమైతే ఆ జాబ్ నుంచి కూడా డిస్మిస్ చేయాలి అనేది కూడా ఒక వాదన వస్తుంది. సో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకుండా ఏ సంబంధం లేనటువంటి అమాయకులు ఇందులో బలవుతున్నారు అనేది ఒక పెద్ద ఆరోపణ.
ఇక్కడ సార్ ఇక్కడ టెన్ టెన్ పర్సెంట్ మాత్రమే ఇబ్బంది గురవుతారు, ninety eighty to ninety percent హ్యాపీగా ఫీల్ అవుతారు. హైదరాబాద్ ఇప్పటికైనా ఒక మంచిది, మంచి పనికి ఎవరు చేయని విధంగా, గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా, ఐదు దశాబ్దాలు ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా పంతొమ్మిది వందల ఐదు నాటి చట్టాలనే సవరిస్తున్నారంటే హండ్రెడ్ ఇయర్స్ తర్వాత హైదరాబాద్కి మంచి రోజులు వచ్చినట్టుగా గమనించాలి. అంతా మిగతా వాళ్ళు పౌరహక్కుల సంఘం వాళ్ళు కావచ్చు, హైదరాబాద్ పరిరక్షణ కావచ్చు, పర్యావరణవేత్తలు కావచ్చు, ఇదంతా ఆహ్వానిస్తున్నారు. అందులో రఘునందన్ లాంటి బీజేపీ నాయకులు కూడా ఆహ్వానిస్తున్నారు.
కానీ అదే బీజేపీలో ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు కూడా ఆయన కూడా ఒక మాట అంటున్నారు, ఇందిరమ్మ ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలని ఆ పట్టాలని రేవంత్ రెడ్డి ఇప్పుడు కూల్చేస్తున్నాడు, మరి పర్మిషన్ ఇచ్చిందేమో, ఇల్లు కట్టుకోవడానికి అనుమతి ఇచ్చిందేమో ఇందిరమ్మ టైంలో, కూల్చేసేదేమో రేవంత్ రెడ్డి టైంలో అంటున్నాడు. దాన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు అదే సమయంలో అట్లా అనుకుంటే ఇదే ఈటెల గారు గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేశాడు కదా, ఆయనకు తెలియదా ఈ ఆక్రమణల గురించి? ఇప్పుడు అవకాశం వచ్చింది కానీ అని చెప్పేసి ప్రతిదీ కూడా ప్రభుత్వానికి ఇచ్చేయటం అనేది సమంజసం కాదు. అది ఏ పార్టీలోనే ఎవరున్నా హైదరాబాద్ పరిరక్షణ ముఖ్యం. సిస్టమేటిక్ వెళ్తున్నారు, ఇది ఆగే పరిస్థితి లేదు. మీరు నిన్నటి వరకు ఆగుద్దని అందరూ అనుకున్నారుగా, పొద్దున్నే చూశారుగా ఏమవుతుంది, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అయింది, మళ్ళీ స్టార్ట్ అయింది.
అంటే ఇక్కడ ఎక్కడ కూడా ఎవరికి భయపడేది లేదు. అవసరమైతే స్టేట్ కూడా వెకెట్ చేయించి ప్రభుత్వం తరపున ప్రజల ఆస్తిని పరిరక్షించుకోవడమే నా బాధ్యత. దీంట్లో తన మన లేదు, నా ఫ్యామిలీ ఉన్నాను కూడా కొట్టేస్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎవరైనా తాత్కాలిక ఊరట కోర్టుకి వెళ్తే ఉంటుంది తప్పితే దాన్ని కూడా వెకెట్ చేయించి ప్రభుత్వం తరపున ఇప్పుడు ఈ రోజు రేపు గవర్నర్ దగ్గర మీరు టెన్ డేస్ నుంచి పెండింగ్లో ఉంది, క్యాబినెట్ ఆమోదం ముద్ర తెలియజేసేసి మూడు వందల డెబ్బై నాలుగు బి కనుక గవర్నర్ సంతకం పడింది అనుకోండి, ఏమవుతుంది?
సో వచ్చేస్తుందా గవర్నర్ నుంచి permission?
డెఫినెట్గా with in short time sir Vijay గారు, మళ్ళీ రెండు మూడు రోజుల్లో గవర్నర్ సంతకంతో ఈ జీవో రిలీజ్ అయితే ఇంకెవరు మాట్లాడే వాళ్ళు ఉండరు. ప్రభుత్వం కూడా ఏమంటుంది, మీకు చట్టబద్ధత ఏముందో తెలియజేయమనండి.
లేదంటే గతంలో ఉన్నటువంటి గవర్నర్ తమిళిసై లాగే ఇప్పుడున్నటువంటి గవర్నర్ కూడా ఏమన్నా ఈ గవర్నమెంట్ కాస్త చురకలు వేసే పరిస్థితి ఏమన్నా కనిపిస్తుంది?
అదేమీ ఉండదండి. ఎందుకంటే ప్రభుత్వం కోసం ఇప్పుడు కోర్టు కూడా ఏం చెప్తుంది, ఎక్కడైతే చెరువులు నాలాలు ఆక్రమించుకుంటే నిర్దాక్షిణ్యం కొట్టేయండి. కాబట్టి మీ ఈ నిబంధనలకు అతిక్రమించి శని ఆదివారంలో కాకుండా ఇన్నాళ్ళు ఏం చేస్తున్నారు మీరు, ప్రభుత్వం తీసుకున్న పాలసీ వల్ల మీరు కూడా శిక్ష అరుగుతా అవుతారనే శుతిమెత్తంగా కోర్టు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది. అదే సమయంలో కోర్టుని గౌరవించే హక్కులు article twenty one article fourteen అందరికీ ఉంది. అదే సమయంలో ప్రభుత్వ ఆస్తులు కూడా మనం ఆక్రమించుకోవడం మనం కూడా తప్పే కదా. గత ఐదు సంవత్సరాలు చేసాం, గత పాతి సంవత్సరాలు చేసాం, ఇప్పుడు ఎందుకు వస్తున్నారంటే ఇప్పుడు this is the right person ఉన్నాడు కాబట్టి ఆ స్థానంలో, ముఖ్యమంత్రి స్థానంలో ఏదైనా కానీ కొద్ది నష్టమైనా కానీ హైదరాబాద్కి ఈ తెలంగాణ రాష్ట్రానికి మంచి జరగాలని సదుద్దేశంతో రేవంత్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు కాబట్టి అనేక ఆటుపోట్లు ఉంటాయి. పేరు వస్తుందని చెప్పి ఇది కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ ఇది ఎక్కడ కూడా ఆగే పరిస్థితి ఏం కనపట్టలేదు విజయ్ గారు. డెఫినెట్గా తరతరాల నుంచి ప్రభుత్వ ఆస్తులు ఇది చేసుకొని పక్కా బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళకి, విల్లాలు కట్టుకునే వాళ్ళకి, ఫామ్ హౌస్లు కొట్టుకునే వాళ్ళకి వాళ్ళకి ఇబ్బందే ఇబ్బంది ఉంటుంది. కానీ దీని మాటన పేదలకి అన్యాయం జరిగిందనేది కాదు. పేదలకి ఎక్కడ జరిగిన విధంగా డబుల్ బెడ్రూమ్స్ ఇస్తున్నారు, వాళ్ళకి ప్రభుత్వం తరపున అన్ని పథకాలు ఇస్తున్నారు, వాళ్ళకు కూడా కాంపెన్సేషన్ కూడా ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వ యంత్రాంగం పనిచేస్తుంది కాబట్టి అన్ని శాఖల సమన్వయంతో ఇక్కడ పనిచేస్తున్నాయి కాబట్టి మనం పాజిటివ్ వేలో చూడాలి. ఇక్కడ సకారాత్మకంగా చూస్తే ఇది మంచి పని అనేది అప్రిషియేట్ చేస్తారనమాట.
Right sir. So చిన్న చిన్న సమస్యలు ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా భవిష్యత్ తరాలకు ఒక మంచి నగరాన్ని అందించాలి, ముఖ్యంగా ప్రకృతి వనరులను కాపాడాలి అనేటువంటి ఒక లక్ష్యంతో హైడ్రా వెళ్తుంది. అందులో భాగంగానే ఈ కూల్చివేతలని శ్రీనివాస్ గారు చెప్తున్నారు. Thank you thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.